Hi friends, welcome to our channel. Previous వీడియోలోని ecommerce business ladies ఇంటి దగ్గరే ఉండి ఎలా ఈజీగా స్టార్ట్ చేయొచ్చు, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చెప్పాను కదండి. సో ఆ వీడియోలో నేను అన్నిటితో పోల్చుకుంటే మీషోలోని GST లేకుండా ఈజీగానే సెల్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా అని చెప్పాను కదా. ఈజీగా అంటే ఇది ఇల్లీగల్గా చేసేది కాదండి. GST enrolment ఐడితో సెల్ చేయాలని అర్థం. ఈ GST enrolment ID ఏంటి అంటే మనలాంటి ecommerce sellers అందరూ GST చేసుకోలేరు కదా. సో వాళ్ళు ఇబ్బంది పడకుండా October 1, 2023 GST నుంచి అఫీషియల్గా రిలీజ్ చేశారండి. ఈ ఎన్రోల్మెంట్ ఐడి క్రియేట్ చేసుకొని మీరు ecommerce చేసుకోవచ్చు, మీరు ecommerce business start చేసుకోవచ్చు అని చెప్పి. మనం ఎన్రోల్మెంట్ ఐడి కూడా ఏదో ఒక వెబ్సైట్లో కాదు, GST official వెబ్సైట్లోనే చేస్తాము. కాకపోతే GST ఏంటి అంటే నెల నెల మనము ఫైలింగ్స్ అనేవి చేయాల్సి ఉంటుంది. ఎన్రోల్మెంట్ ఐడికి అదేమీ అవసరం లేదు. కాకపోతే మనం సెల్ చేసేటప్పుడు GST అనేది కట్ అవుతుంది. కాకపోతే మనం రిటర్న్స్ అనేది ఫైల్ చేయ అవసరం లేదు, ఈజీగా మనమే చేసుకోవచ్చు. GST ఏంటి అంటే మనం ఎవరైనా తెలిసిన CA కానీ అలాంటి వాళ్ళతో మనం చేపించుకోవాల్సి ఉంటుంది. ప్రాసెస్ అనేది కొంచెం ఎక్కువ కాబట్టి ఇది ఏంటి అంటే మనమే ఈజీగా మొబైల్లో చేసుకునే అవకాశం అనేది ఉంటదన్నమాట. సో రెండు సేమేనా, రెండిటికి ఒకే బెనిఫిట్స్ ఉంటాయంటే కాదండి. GST అంటే మనం ఎక్కడైనా సెల్ చేసుకోవచ్చు. మనం ఆన్లైన్లో పెడితే ఓన్లీ మన స్టేటే కాకుండా ప్రతి స్టేట్కి కూడా కనిపిస్తుంది. ప్రతి స్టేట్ నుంచి కూడా ఆర్డర్స్ అనేది తీసుకోవచ్చు. బట్ ఎన్రోల్మెంట్ ఐడి ఏంటంటే విత్ ఇన్ స్టేట్, మీరు ఆంధ్రప్రదేశ్లోని చేసుకున్నట్టయితే ఈ ఐడి అనేది ఓన్లీ ఆంధ్రప్రదేశ్ నుంచి ఆర్డర్స్ వస్తాయి ఇలా అన్నమాట. విత్ ఇన్ స్టేట్లో మాత్రమే చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు మీషోలో అప్లోడ్ చేసినా కూడా మీ స్టేట్ వాళ్ళకి మాత్రమే చూపిస్తుంది, ఆర్డర్స్ కూడా అక్కడి నుంచే వస్తాయి. ఇంకా వేరే స్టేట్కి అసలు వెళ్ళనే వెళ్ళవు. అలాగే దీని టర్న్ ఓవర్ కూడా మన GSTకి ఎంతైనా వెళ్ళొచ్చు. బట్ ఏంటి అంటే ఎన్రోల్మెంట్ ఐడికి 20 lakhsకి మించి మనకి టర్న్ ఓవర్ అనేది చేయకూడదు అనమాట. ఇంకా కొన్ని స్టేట్స్కి అయితే 10 lakhs limit. So ఇలా అన్ని అడ్వాంటేజెస్ మనం పొందలేం. కాకపోతే ఏంటి అంటే చిన్నగా ఇంటి దగ్గరే చేసుకుంటున్నాము, ఈజీగా ఉండేలాగా మాకు తక్కువ మేము ఇన్వెస్ట్మెంట్ పెడతాం, తక్కువ మాకు టర్న్ ఓవర్ ఉంటుంది అనుకునే వాళ్ళకు ఈ ఎన్రోల్మెంట్ ఐడి బాగా హెల్ప్ అవుతుంది అనమాట. ఇది అఫీషియలే, meesho అనేది ఇల్లీగల్ కాదు. దీనికి కూడా ఇందులో కూడా మనము బ్రాండ్స్ అనేది అమ్మలేము. నేను ఆ వీడియోలో పదే పదే చెప్పాను, మీరు నాన్ బ్రాండెడే సెలెక్ట్ చేసుకోండి, నాన్ బ్రాండెడ్ సెలెక్ట్ చేసుకోండి. ఏమైనా బ్రాండ్ అనేది అమ్మితే అది మీరు బ్రాండ్ ఆథరైజేషన్ లెటర్ కన్ఫర్మ్గా తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీ ఓన్ బ్రాండ్ అప్లోడ్ చేసినా కూడా ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్స్ ఇటువంటివి కూడా meesho అడుగుతుందండి. దానికి కూడా కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. మనం ఏ ప్రోడక్ట్ అయినా అమ్మేస్తాము ఇల్లీగల్గా అనేది మీషోలో ఉండదు.
ఈ పలానా ప్రొడక్ట్స్ అమ్మకూడదు, ఇటువంటివి చేయకూడదు, ఇటువంటి ప్రొడక్ట్స్ అమ్మకూడదు అని చెప్పి దాంట్లో కూడా లిస్ట్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేశారు. అది నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను ఎటువంటి ప్రొడక్ట్స్ అనేది మనం meeshoలో సెల్ చేయకూడదు అని చెప్పి. ఆల్రెడీ నేను ఇవన్నీ meeshoలో బిజినెస్ చేయాలనుకునే వారి కోసం వీడియోలో నేను చెప్పాను ఇవన్నీ. కాకపోతే ఆ వీడియో చూడకుండా ఈ వీడియో చూసిన వాళ్ళకి డౌట్ అనేది వచ్చిందనమాట. ఈ వీడియో చేయడానికి కారణం ఒకరికి వచ్చిన డౌటే. మంచి విషయమే, మీకు డౌట్ వస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. కామెంట్ చేయడం వల్ల మీకు ఇటువంటి డౌట్ ఉంది, ఓకే ఈ టైప్ ఆఫ్ డౌట్ మీకు ఉంది అని చెప్పి నాకు ఐడియా వస్తుంది. సో దానికి సంబంధించి వీడియో అనేది చేయడానికి అవకాశం ఉంటుంది. Thanks for comment అండి. అలాగే వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.